హాయ్ అండి, హలో నమస్తే. ఈరోజు పనికిరాని ప్లాస్టిక్ డబ్బాలతో చిన్ని ఐడియా అండి. ముందుగా డబ్బాలు తీసుకునేవాలండి. దాని మీద మనకు నచ్చిన డ్రాయింగ్ గీసుకోవాలి. గీసుకుని మనం పూలు గుచ్చుకుంటాం కదండి, ఆ సూదితో కొవ్వొత్తి వెలిగించుకుని ఆ వేడితో చిన్న చిన్ని హోల్స్ చిల్లులు పెట్టుకోవాలండి. నేను ముగ్గు డిజైన్స్ కొన్నానండి ఫస్ట్. సరే మనం తయారు చేద్దాం ఎలాంటిదా అని అనుకున్నానండి. తయారు చేస్తున్నాను. అదిగోండి చూడండి, ముగ్గు వేస్తున్నాను. అది తాలింపుల బాక్సు పాడైపోయిందండి. దాని మీద పద్మం గీసి పెట్టానండి. ఇది మనం అంట్లు తోముకునే తెచ్చుకుంటాం కదండి సబ్బు, ఆ డబ్బా అండి. దాని మీద కలవ పువ్వు గీసాను. చాలా బాగుందండి. మనం ఏదైనా సరే ప్లాస్టిక్ది వేస్ట్ అవ్వకుండా చక్కగా డిజైన్ గీసుకొని మీకు నచ్చిన డిజైన్ గీసుకొని ముగ్గు అందులో వేసుకుని ముగ్గు పెట్టుకుంటే చాలా బాగుంటుంది చూడండి. కొనాలన్నా చాలా రేట్లు ఉన్నాయండి. అదిగో అది వాటర్ బాటిల్ మీద మూత అండి, దాన్ని కూడా ట్రై చేశాను. ఇది వాటర్ బాటిలేనండి. అదిగో బాటిల్కి ఆ 4 పలకల బాటిల్ అండి. అది 4 పలకల డిజైన్ కూడా వేసుకోవచ్చు దాని మీద. అదిగోండి కలర్తో కూడా వేసుకోవచ్చు. ఇంట్లో చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, ఆ చిల్లుల గిన్నెతో ముందు ముగ్గు వేసేసి తర్వాత ఈ డిజైన్ దాని మీద వేస్తే చాలా అందంగా కనబడుతుందండి. ఇదిగో నేను ఈరోజు వాకిట్లో వేసానండి. ఈ చిన్ని ఐడియా మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ముగ్గులంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you అండి.